Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. భారతదేశాన్ని ప్రగతి పథంలో పయనింపచేయడానికి వేలాది కోట్ల రూపాయల అభివృద్ది పనులు చేపడుతున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. పోలియో రహిత సమాజ నిర్మాణంలో భాగంగా రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఈరోజు ఇంటింటికి వెళ్లి పోలియో చుక్కలు వేస్తున్నారు. విశాఖపట్నం పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి యువతకు నైపుణ్య శిక్షణ కోసం రేపు భవిత అనే కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పేదలకు వరంగా మారాయని ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి తెలిపారు. పార్లమెంట్, శాసనసభ్యులు అవినీతికి పాల్పడితే చట్టం నుండి వారికి ఎటువంటి మినహాయింపు ఉండదని సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. వార్తల వివరాలు. దేశాభివృద్దికి కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఆదిలాబాద్ పట్టణంలో 56,000 కోట్ల రూపాయల విలువగల అభివృద్ది పనులకు ఈరోజు ఆయన వర్చువల్గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. రామగుండం ఎన్టీపీసీ రెండవ దశ విద్యుత్ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారు. పలు రైల్వే ప్రాజెక్టులను ప్రారంభించారు. అంబారీ, పింపల్కుట్టి విద్యుద్దీకరణ ప్రాజెక్టును కూడా ఆరంభించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గత పదేళ్లలో 25 కోట్ల మంది ప్రజలు పేదరికం నుండి విముక్తులయ్యారని, పేదలు, దళితులు, ఆదివాసీల అభివృద్ది కోసం కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. ఎన్టీపీసీ రెండవ దశ విద్యుత్ ప్రాజెక్టు వల్ల 800 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని ప్రధానమంత్రి హామీ ఇస్తూ,
56,000 करोड़, उससे भी ज्यादा ये प्रोजेक्ट तेलंगाना समेत देश के अनेक राज्यों में विकास का नया अध्याय लिखेंगे। इनमें ऊर्जा से जुड़े कई बड़े प्रोजेक्ट्स हैं, पर्यावरण की रक्षा के लिए किए जा रहे कार्य हैं और तेलंगाना में आधुनिक रोड नेटवर्क विकसित करने वाले हाईवेज भी हैं। मैं तेलंगाना के मेरे भाइयों बहनों को और साथ ही सभी देशवासियों को इन परियोजनाओं के लिए बहुत बहुत बधाई देता हूं।
పోలియో రహిత సమాజ నిర్మాణంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఈరోజు, రేపు ఇంటింటికి వెళ్లి ఐదేళ్లలోపు చిన్నారులకు పోలియో చుక్కలు వేస్తున్నారు. అప్పుడే పుట్టిన బిడ్డ మొదలుకొని ఐదేళ్లలోపు చిన్నారులకు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో 37,465 కేంద్రాలు ఏర్పాటు చేసి పోలియో చుక్కలు వేసిన విషయం తెలిసిందే. 95% మంది చిన్నారులకు నిన్న పోలియో చుక్కలు వేసినట్లు వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. పోలియో చుక్కలు వేయించుకోని వారికి ఈరోజు, రేపు ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి పోలియో చుక్కలు వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఈరోజు, రేపు 6వ తేదీన పోలియో చుక్కలు వేసే కార్యక్రమం జరుగుతోంది.
రాష్ట ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి రేపు విశాఖపట్నంలో పర్యటిస్తారు. ఈ పర్యటనలో భాగంగా పారిశామిక అవసరాలకు తగినట్లుగా రాష్ట యువతకు శిక్షణ ఇచ్చే విధంగా భవిత పేరుతో ఒక కొత్త కార్యక్రమాన్ని ఆయన ప్రారంభిస్తారు. నైపుణ్య శిక్షణలో దేశానికే రాష్ట యువత ఆదర్శంగా నిలిచేలా భవిత కార్యక్రమాన్ని రూపొందించామని నైపుణ్యాభివృద్ది శాఖ ముఖ్య కార్యదర్శి బి సురేష్ కుమార్ తెలిపారు. ఇందుకోసం 152 యూనిట్లతో ఒప్పందాలు చేసుకున్నామని ఆయన చెప్పారు. ఇలా ఉండగా విశాఖ పర్యటన సందర్భంగా విజన్ విశాఖ పేరుతో జరిగే సదస్సులో పారిశామికవేత్తలతో వైఎస్ జగన్మోహన్రెడ్డి సమావేశమవుతారు. నైపుణ్య శిక్షణ పొందిన యువకులతో కూడా ముఖ్యమంత్రి సంభాషిస్తారు. రాష్ట ప్రభుత్వం అమలు జరుపుతున్న సంక్షేమ పథకాలు పేద ప్రజలకు వరంగా మారుతున్నాయని ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వరుని ఈ ఉదయం దర్శించుకున్న అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ సంక్షేమ పథకాలు ఎక్కడా అంతరాయం లేకుండా ప్రభుత్వం అమలు చేస్తోందని చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు పూర్తిస్థాయిలో అమలు జరుగుతున్నాయని నారాయణస్వామి పేర్కొన్నారు. రాష్ట్రంలో దేవాలయాలను పూర్తిస్థాయిలో అభివృద్ది చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ అన్నారు. చిత్తూరు జిల్లాలోని కాణిపాక స్వయంభూ వరసిద్ది వినాయకుని ఆలయం వద్ద 60 కోట్ల రూపాయలతో ఆయన ఈరోజు పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఆలయాలను మరింత అభివృద్ది చేసేందుకు కావలసిన నిధులను రాష్ట ప్రభుత్వం విడుదల చేస్తోందని అన్నారు. ఇందులో భాగంగానే కాణిపాక వరసిద్ది వినాయకుని ఆలయాన్ని అభివృద్ది చేస్తున్నామని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పార్లమెంటు, శాసనసభలలో ఎవరైనా సభ్యులు అవినీతికి పాల్పడితే వారికి చట్టం నుండి ఎటువంటి మినహాయింపు ఉండదని భారత సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఏడుగురు సభ్యుల సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఈరోజు ఈ మేరకు ఏకగ్రీవంగా తీర్పునిస్తూ ఇందుకు సంబంధించిన 1988 నాటి తీర్పును కొట్టివేసింది. లంచం కేసులలో పార్లమెంటు, శాసనసభ్యులకు ఎటువంటి మినహాయింపు లేదని ధర్మాసనం తేల్చి చెప్పింది. చట్టసభలలో ప్రశ్నలు అడిగేందుకు, ప్రసంగించేందుకు, ఓట్లు వేసేందుకు పార్లమెంటు సభ్యులు లేదా శాసనసభ్యులు లంచం తీసుకుంటే న్యాయస్థానం వారికి ఎటువంటి రక్షణ కల్పించలేదని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. రాష్ట్రంలో రైతుల అభ్యున్నతికి ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకువచ్చిందని రాష్ట్ర అటవీ, విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంతో పాటు జిల్లాలోని మిగిలిన ప్రాంతాల్లో ఏనుగుల దాడిలో నష్టపోయిన రైతులకు పంట నష్టపరిహారం అందించారు. మొత్తం 1021 మంది రైతులకు 1,18,00,000 రూపాయల చెక్కులను ఆయన ఈరోజు పుంగనూరులో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పంటలను కాపాడుకునే సమయంలో ఏనుగుల దాడిలో రైతులు మృతి చెందడం బాధాకరమని అన్నారు. ఇప్పటికే అటవీశాఖ అధికారులను అప్రమత్తం చేశామని, దట్టమైన అటవీ ప్రాంతంలోకి ఏనుగుల గుంపును తరిమేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని అన్నారు. ఏనుగుల కట్టడికి ఇప్పటికే అనేక ప్రాంతాల్లో సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేశామని, మరిన్ని కట్టుదిట్టమైన చర్యలు చేపట్టేందుకు ప్రణాళికలు చేపడుతున్నామని మంత్రి వెల్లడించారు.
సంక్షేమానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని రాష్ట పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. చిత్తూరు జిల్లా నగరి మండలం కృష్ణాపురం గ్రామంలో జగనన్న సమావేశ మందిరం, నిండ్ర మండలం కొత్త ఆరూరులో ఉన్నత పాఠశాల నూతన భవనాన్ని మంత్రి ఈ ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో కనీస సౌకర్యాలతో పాటు విద్యార్థులకు ఉన్నత విద్య అందుతోందని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులు రాష్ట్రస్థాయిలో ప్రతిభను కనబరుస్తున్నారని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో 10వ తరగతి పబ్లిక్ పరీక్షల హాల్ టికెట్లను విద్యాశాఖ ఈరోజు విడుదల చేసింది. పాఠశాలలతో సంబంధం లేకుండా విద్యార్థులు నేరుగా ఆన్లైన్లో హాల్ టికెట్లు పొందేలా అధికారులు అవకాశం కల్పించారు. విద్యార్థి పేరు, పాఠశాల పేరు, పుట్టిన తేదీ, జిల్లా వంటి వివరాలను ఇందుకు సంబంధించిన వెబ్సైట్లో పొందుపరిచి విద్యార్థులు హాల్ టికెట్లు పొందవచ్చు. ఈ నెల 18 నుండి 30వ తేదీ వరకు జరిగే ఈ 10వ తరగతి పరీక్షల కోసం మొత్తం 6,23,092 మంది విద్యార్థులు హాజరవుతున్నారు. రాష్ట్రంలో ఈ నెల 18వ తేదీ నుంచి జరగబోయే 10వ తరగతి పరీక్షల్లో 100% ఉత్తీర్ణత సాధించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని పశ్చిమ గోదావరి జిల్లా విద్యాశాఖ అధికారి ఆర్. వెంకటరమణ చెప్పారు. ఆయన ఈరోజు ఆకాశవాణితో ప్రత్యేకంగా మాట్లాడుతూ జిల్లాలో 27,000 మంది విద్యార్థులు పరీక్షలు రాసేందుకు 127 పరీక్షా కేంద్రాలను, 1346 మంది ఇన్విజిలేటర్లు, ఫ్లయింగ్ స్క్వాడ్లు, సిట్టింగ్ స్క్వాడ్లను నియమించి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని విద్యాశాఖ అధికారి వెల్లడించారు. ఈరోజు ప్రపంచ స్థూలకాయ అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. వయసుతో సంబంధం లేకుండా అధిక బరువుతో బాధపడే సమస్యనే ఊబకాయం అంటారు. సరైన ఆహార నియమాలు పాటించకపోవటం, వ్యాయామం చేయకపోవటం, నిద్రలేమి, మానసిక సమస్యలు వంటివన్నీ స్థూలకాయానికి ప్రధాన కారణాలు. ముఖ్యంగా మన శరీరంలోకి చేరే క్యాలరీలు, ఖర్చయ్యే క్యాలరీల మధ్య సమతుల్యం లోపించటం వల్లనే అధిక బరువుకు కారణమవుతోంది. సమతుల ఆహారం తీసుకోవటం, వ్యాయామం, యోగా అభ్యసించటం వంటి అలవాట్ల ద్వారా ఊబకాయాన్ని నివారించవచ్చునని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. రాష్ట్రంలో ప్రముఖ వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. భక్త కన్నప్ప ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలను ప్రారంభించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ పుణ్యక్షేత్రంలో 21 రోజుల పాటు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశాన్ని ప్రగతి పథంలో పయనింపచేయటానికి వేలాది కోట్ల రూపాయల అభివృద్ది పనులు చేపడుతున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. పోలియో రహిత సమాజ నిర్మాణంలో భాగంగా రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఈరోజు ఇంటింటికి వెళ్లి పోలియో చుక్కలు వేస్తున్నారు. విశాఖపట్నం పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యువతకు నైపుణ్య శిక్షణ కోసం రేపు భవిత అనే కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పేదలకు వరంగా మారాయని ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి తెలిపారు. పార్లమెంటు, శాసనసభ్యులు అవినీతికి పాల్పడితే చట్టం నుండి వారికి ఎటువంటి మినహాయింపు ఉండదని సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.